Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
మీరు నిన్న మాట్లాడుతూ పోచారం భాస్కర్ రెడ్డి గారు డిసిసిబి బ్యాంకు ఆ డైరెక్టర్లు ఎవరు ఆయన ఒప్పుకోలేదు, అందుకే ఏదో ఇద్దరు ముగ్గురు తప్ప మేము తీసేసాము అది ఇది అని మాట్లాడుతున్నారు. అప్పటి రాజకీయాలు, అప్పటి రాజకీయ పరిస్థితులు, ఆ పరిస్థితుల ప్రభావం తప్ప అంతకుముందు మన ఏదైతే డిసిసి బ్యాంక్ ఉందో రెండు వందల కోట్ల రూపాయల వరకు డెఫిసిట్లో ఉండే బ్యాంకుని, ఎన్పిఏ ఉండే బ్యాంకు, అంత దాదాపుగా రాష్ట్రంలో దిగువ స్థానంలో ఉన్నటువంటి బ్యాంకుని ఓటీఎస్ స్కీములు, రకరకాల నాబార్డు మద్దతుతోటి, టెస్కాబ్ మద్దతుతోటి, అప్పటి ముఖ్యమంత్రి గారి మద్దతు అనుకోండి, ఏదైనా అనుకోండి, మొత్తం మీద బ్యాంకుని అంతా పైకి తీసుకొచ్చి మంచి స్థితికి తెచ్చిన తర్వాత అనేక రాజకీయ కారణాల కారణాల వలన వెళ్ళిపోయారు, అనేక బ్యాంకులు వెళ్ళిపోయారు. అది జరిగింది. దాని గురించి ఈయన గురించి ఎవరికి విశ్వాసం లేదు, డైరెక్టర్కి విశ్వాసం లేదు అని చెప్పడం, మీరు రాజకీయంగా ఇన్నాళ్ళ నుంచి ఉన్నారు, అటువంటి ఎటువంటి పరిస్థితుల్లో ఎటువంటి జరుగుతాయో మీకు పూర్తిగా తెలుసు. కాబట్టి మీరు ఇట్లా నిరా నిరాధారంగా పోచారం భాస్కర్ రెడ్డి గారి గురించి ఈ రకంగా మాట్లాడి బ్యాంకు బ్యాంకును బాగు చేసిన ఆయన కూడా మీరు అలా మాట్లాడడం భావ్యం కాదని చెప్పి మేము ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ.
వర్ని మండల కేంద్రంలో ప్రస్తుత ఇంతకుముందు కాంగ్రెస్, ప్రస్తుతం బీఆర్ఎస్ నాయకుడు ఎల్మంచి ఎలమంచిలి శ్రీనివాసరావు గారు కొత్తగా చేరిన దాంట్లోనే నిన్న ప్రెస్ మీట్ పెట్టి మా పోచారం కుటుంబం గురించి ఏదో ఇష్టం ఉన్నట్టు ఇష్టం ఉన్న రీతిలో మాట్లాడుతున్నారు. ఖబర్దార్ యలమంచిలి శ్రీనివాసరావు గారు, మీతోని గత ఇరవై తొమ్మిది సంవత్సరాలు మేము పార్టీలో అనుభవం అనుభవం ఉంది మాకు. ఇరవై తొమ్మిది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. వైసీపీ నుంచి నువ్వు ఇళ్ళకి వచ్చినాక నేను మీతో ఉన్నాను. ఎందుకయ్యా నీకు చెంచాగిరి చేసే వాళ్ళకే ఉన్నత పదవులు కట్టిస్తాను నీ ఆలోచన. ప్రొద్దున లేచి ఆరు గంటల ప్రొద్దున లేచి ఆరు గంటలకు నీ దగ్గర ఉండి మళ్ళీ సాయంత్రం ఆరు గంటల దగ్గర నీ ఉన్న వరకే పదవులు ఇస్తా. ఏ రెండు వేల ఆరులా ఏళ్ళ ఇంత కష్టపడ్డ నాకు ఏఎంసీ చైర్మన్గా నాకు పక్కకు దోసేసావు నువ్వు, ఈయన శ్రీనివాస్ గౌడ్ వర్గం అని. ఇదేనా కష్టపడ్డ కార్యకర్తకు ఫలితం ఉండాలి తప్ప నీలాగా రాజకీయ వ్యభిచారి ఉండద్దు. అయ్యా పాత టీఆర్ఎస్ నాయకులారా, నీ పక్క పక్కన కూర్చున్నా చూడండి, వీళ్ళందరూ అనుభవించిన వాళ్ళే, పా పదవులు అనుభవించిన వాళ్ళు టీఆర్ఎస్ నాయకులారా. ఇతని ఇతని విషయంలో ఇంకొక నాలుగు రోజులైతే మీకే తెలుస్తుంది ఎవరికి ఎలా వెన్నుపోటు పొడుస్తాడో అనేది.
జాగ్రత్త ఉండండి. ఇటు అంజిరెడ్డి గారు, వల్లెపల్లి శ్రీనివాసరావు గారు, ఇతనితో చాలా జాగ్రత్త ఉండాలా. ఎందుకంటే మీకు అనుభవం లేదు, అతనితో ఇరవై ఎనిమిది సంవత్సరాల అనుభవం ఉన్నది. నేను చెప్తున్నాను, ఇదే ఇంకొక సంవత్సరం తర్వాత మీరే చెప్తారు అతని రాజకీయ వెన్నుపోటు. అయ్యా శ్రీనివాసరావు గారు, మీరు రాష్ట్ర ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులను పెట్టుకున్నారు. ఎప్పుడు వచ్చిందయ్యా అది? కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, తీసేయి అది, ఇప్పుడు తీసేసేయాలా మీరు? కాంగ్రెస్ పార్టీ నుంచి నీకు ఆ పదవి వచ్చింది, రాజీనామా చేతి రాజీనామా కాకుండా నేను ఇష్టపూర్వకంగా తీసేస్తున్నాను చెప్పాలి. అదే పదవి అదే పదవి ఇప్పుడు దాకా పెట్టుకుంటే ఏందని నీ భావ్యమా? కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది నీకు అది. ఇప్పుడు బీఆర్ఎస్ పోయినావు, ఆ పదవికి అర్హుడు కావు. ప్రతి పేపర్లో ప్రతి న్యూస్లో నీ ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు నీ పెట్టుకున్నావు, తీసేసేయి. రేపు పొద్దున కబడ్దార్ తీయకుంటే అధిష్టానం చెప్పి నీకు సస్పెండ్, పదవి నుంచి సస్పెండ్ చేపిస్తామని విన్నవిస్తున్నాను.
ఆయనకేం పదవి లేదు ఇప్పుడు.
అది ఇయ్యంది కూడా ఇచ్చినట్టు పెట్టుకుంటున్నావు నువ్వు.
అది లెక్క.
అధిష్టానం ఇయ్యలేదు, నువ్వు ఇచ్చినట్టు పెట్టుకొని ఈ పదవి ఎందుకు అది? కావున ఒకటేసారి చెప్తున్నాం, ఇంకొకసారి పోచారం గారి గురించి, పోచారం కుటుంబం గురించి మీరిగిన ఇంకా ఎక్కువ మాట్లాడితే ఖబర్దార్. పోచ యలమంచిలి శ్రీనివాసరావు గారు పోచారం గారి గురించి, వారి కుటుంబం గురించి ఇంకొక మాట మాట్లాడితే ఇక మేము రోడ్డు పైకి రావాల్సి వస్తుంది. అర్థం చేసుకోండి, రోడ్డు పైకి రావాల్సి వస్తుంది. మా ఇంకా ఆలోచన చేయకుండా మీరు వెంటనే ఇప్పుడు నిన్న మాట్లాడిన అన్ని తిరిగి తిరిగి రిటర్న్ తీసుకోవాలని కోరుకుంటూ జై కాంగ్రెస్.
నిన్న వర్ని మండలంలో టీఆర్ఎస్ నాయకులు ఏదైతే కొన్ని మాటలు మాట్లాడారో, తెలంగాణ ఉద్యమంలో నేను జడ్పీటీసీ ఎల్మంచల్ శ్రీనివాసరావు వైస్ ఎంపీపీ, ఆ రోజు సకల జన సమ్మె టీఆర్ఎస్ పార్టీ ఉద్యమం నడుస్తున్నది. జనాలేమో టీఆర్ఎస్ కార్యకర్తలు పిల్లలు ఏం చేస్తున్నారంటే మా ఇంటి మీదకి వస్తున్నారు, మీరు ఈ రాజీనామా పెట్టమని రాజీనామా పెట్టమని జనాలు వస్తూ ఉంటే నేను ఎల్మంచల్ శ్రీను ఒకటే, మనం తెలంగాణ ఉద్యమంలో మనం రాజీనామా చేయకూడదు అని నన్ను చేయనీయలే, నువ్వు చేయలే. ఈరోజు తెలంగాణ ఏదైతే టీఆర్ఎస్లో పోయి నువ్వు ఆ రకంగా ఏదైతే మాట్లాడుతున్నావో అది కరెక్ట్ కాదు అని అనిపిస్తున్నది నాకు. ఆ రోజు టీఆర్ఎస్ ఉద్యమంలో మీరు అసలు ఉద్యమమే ఉద్యమంతో వెళ్ళొద్దు, మనం రాజీనామా పెట్టద్దు అన్నోళ్ళు ఇలా టీఆర్ఎస్ గురించి ఏదైతే మీరు నీతిగా మాట్లాడుతున్నారో పోచారం శ్రీనివాసరెడ్డి మీద, భాస్కర్ రెడ్డి మీద, ఏదైతే కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడుతున్నారో అది కరెక్ట్ కాదు శ్రీనన్న గారు, అది కరెక్ట్ కాదు అనిపిస్తున్నది మాకు. మీరు తెలంగాణ గురించి ఎప్పుడు ఉద్యమం చేయలే, మీరు తెలంగాణ గురించి ఎప్పుడు మాట్లాడలే. మీరు ఈరోజు తెలంగాణ గురించి మాట్లాడుతున్నట్టయితే అది మీకు కరెక్ట్ కాదు అనిపిస్తున్నది మాకు.
ఆ ఈరోజు మేము రెండు సంవత్సరాలు మేమైతే పోచారం శ్రీనివాసరెడ్డితో పనిచేస్తున్నాం. ఇంత నిజాయితీ అయిన నాయకుడు మేము దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నాం కాంగ్రెస్ పార్టీలో. కానీ అంత నిజాయితీ నాయకుడు మేము చూడలేదు అనుకుంటున్నాను నేను. అంత నిజాయితీ అయిన నాయకుడి మీద మాట్లాడుడు కరెక్ట్ కాదని ఇది మీకు మీరు మీరు కూడా ఆరోగ్యంగా ఉండి మంచిగా బతకాలని, ఇసుండి అవకాలు చవకాలు మాట్లాడకుండా మీరు కూడా మంచిగా బతకాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలని ధన్యవాదాలు తెలుపుకుంటాను. జై కాంగ్రెస్.
యనమంచల శ్రీనివాసరావు గారు తన అనుచరులతోటి వాళ్ళతోటి నిన్న పోచారం శ్రీనివాసరెడ్డి కుటుంబం మీద బురద చల్లడం, అవాస్తవాలు మా మాట్లాడి పోచారం శ్రీనివాసరెడ్డి గారిని దూషించడం జరిగింది. అయ్యా యలమంచల శ్రీనివాసరావు గారు, మీరు ఉద్యమం జరిగే టైంలో పీజీ ఫోర్ పెట్టి మీరు ఉప్మాలు వండి అది వండి నువ్వు మీ కార్యకర్తలు రెడీ చేసుకొని హైదరాబాద్ వెళ్ళే ప్రోగ్రాం ఉంటే పోవద్దు నాయన అని చెప్పేసి గులాబీ పువ్వులు తీసుకుపోయి మర్యాదగా చెప్తే ఇన్లే. అరే బాపు వీళ్ళు మర్యాదగా చెప్తే ఇనర్రా భయ్, వీళ్ళకి ఏదో ఒకటి అడ్డుకోవాలని చెప్పేసి ఉద్యమకారులు అందరం కలిసి శ్రీనగర్ నుంచి పడితే నీకు చింతకుంట దాకా తరిమినామయ్యా, అవి గుర్తుకు రాలే. అప్పుడు రాని తెలంగాణ మీద ప్రేమ, టీఆర్ఎస్ పార్టీ మీద ప్రేమ ఈ రోజు ఎందుకు వచ్చిందయ్యా? దయ్యాలు వేదాలు ఇచ్చినట్టున్నది మీ కథ. అసలు మీరు ఏ పార్టీకి పోయినా ఎక్కడికి పోయినా మీ స్వార్థమే. ఒకప్పుడు గతంలో శ్రీనివాస్ గౌడ్కు టికెట్ కోసం డి శ్రీనివాస్ ముంగట ఇంటి ముంగట ధర్నా చేయడం జరిగింది. కానీ పాపం శ్రీనివాస్ గౌడ్కు టికెట్ రాలేదు, బాజిరెడ్డి గారికి వచ్చింది, బాజిరెడ్డి గారు గెలిచారు. తర్వాత ఏం చేసినావు? బాజిరెడ్డి పక్షాన్ని చేరినావు, ఏదో తగిలపల్లిలో ఒక ఎంపీటీసీ అయ్యి ఈడ వైస్ ఎంపీపీ అయినావు. అక్కడి నుంచి నువ్వేం చేయడం స్టార్ట్ చేసినావు? శ్రీనివాస్ గౌడ్ని తొక్కడం స్టార్ట్ చేసినావు. అది నీ రాజకీయం. శ్రీనివాస్ గౌడ్ వర్గానికి మొత్తం ఏ పదవులు రానియకుండా బాజిరెడ్డి వెంబట చేరి నీ వెనకాల ఇద్దరు ముగ్గురు చెంచాలను పెట్టుకొని వాళ్ళకు పదవులు ఇచ్చుకుంటా నీ పబ్బం గడుపుకోవడం చూస్తున్నావు. దీనికి అన్నిటికీ కారణం నీ స్వార్థమే. అప్పుడు నీ కార్యకర్తలు, అప్పుడు నువ్వు దగ్గర పెట్టుకున్న వాళ్ళు కూడా నేను దూరం కొట్టిండ్రు. ఇప్పుడు మొన్నటిదాకా మళ్ళీ కాంగ్రెస్ ఏది ఏనుగు రవీందర్ రెడ్డి, ఆ ఏనుగు రవీందర్ రెడ్డి చేస్తుంటాడు ఈ టీఆర్ఎస్లోనే టీఆర్ఎస్ పార్టీకి వెన్నుపోటు పోసి ఎమ్మెల్సీ ఓటును అమ్ముకున్నాడు. అక్కడ ఏను అక్కడ ఇది అయిపోయింది. నువ్వు చేసే చేష్టలకు కాంగ్రెస్ అధిష్టానం సీరియస్ అయ్యి నిన్ను తీసి నువ్వు పనికిరావరా పో అని చెప్పేసి నిన్ను సస్పెండ్ చేసింది. ఎక్కడ గతి లేక మళ్ళీ టీఆర్ఎస్ అని చెప్పి రంగు పూసుకుని నువ్వు వచ్చినావు. ఇక్కడ కూడా నీ స్వార్థమే నాయన. ఎక్కడికి పోయినా నువ్వు ఇంకొకళ్ళు ఎదగనీయవు, నీ స్వార్థమే. నువ్వు ఈ బాన్సువాడ కాన్స్టిట్యున్సీలా నువ్వు ఎలాంటి పర్సన్వో ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరికి తెలుసు. ఇప్పుడున్న కార్యకర్తలు కూడా అతి త్వరలో నీ దగ్గరికి దూరం అయ్యే టైం దగ్గరనే ఉన్నది. లాస్ట్ నువ్వు ఏకాకి మిగిలిపోతావు. ఇంకొకటి చెప్తున్నా, పోచారం శ్రీనివాస్ రెడ్డి కానీ పోచారం కుటుంబం కానీ కేసీఆర్కు బానిస కాదయ్యా, బాన్సువాడ కాన్స్టిట్యున్సీకి కట్టు బానిస. బాన్సువాడ ప్రజల అభివృద్ధే ఆయనకు ముఖ్యం. అందుకోసమే రేవంత్ రెడ్డి గారిని కలిసి రేవంత్ రెడ్డి గారి అడుగుజాడల్లో ఆయన తోటి సీఎంగా ఉండి బాన్సువాడ ప్రజల కష్టాలు తీర్చడం కోసం ఆ బిల్లులు ఏమన్నా బిల్లులు పెండింగ్ బిల్లులు ఉంటే దానికోసమే నిస్వార్థంగా ఆయనని కాంగ్రెస్ పార్టీకి దగ్గర కావడం జరిగిందే తప్ప ఆయన డబ్బులు సంపాదించడం కోసము దానికోసం కాదు యలమంచిలి శ్రీనివాసరావు, ఇది మంచిగా గుర్తుంచుకో. ఆయన చేసిన అభివృద్ధిని ఇంకొకసారి అలాంటి కుటుంబాన్ని కానీ అలాంటి కుటుంబ వ్యక్తులను కానీ నువ్వు విమర్శిస్తే తగిన బుద్ధి చెప్తాం. జాగ్రత్త. జై తెలంగాణ, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.